Telangana లో Racket తయారీ కేంద్రం, ఇంటిగ్రేషన్ అండ్ టెస్టింగ్ యూనిట్ ఏర్పాటు చేసేందుకు స్కైరూట్ కంపెనీ ముందుకొచ్చింది. ఈ మేరకు Davos లో Telangana ప్రభుత్వంతో అయితే ఒప్పందం చేసుకుంది. అంతేకాకుండా Telangana కు మరో భారీ పెట్టుబడి కూడా వచ్చింది. Telangana లో ఏఐ ఆధారిత డాటా క్లస్టర్ ఏర్పాటు చేయడానికి అయితే కంట్రోల్ ఎస్ సంస్థ ముందుకొచ్చింది. ఈ మేరకు Telangana ప్రభుత్వంతో అయితే ఒప్పందం చేసుకుంది. IT శాఖ మంత్రి Duddilla Sridhar Babu, Control S C E O Sridhar అయితే ఇద్దరు ఒప్పంద పత్రంపై అయితే సంతకాలు చేశారు. దాదాపు పదివేల కోట్ల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్ల ఏఐ డేటా క్లస్టర్ను అయితే ఏర్పాటు చేయనున్నారు. దీనివల్ల మూడు వేల ఆరు వందల మందికి అయితే ఉపాధి లభించనున్నట్లయితే తెలిసింది. అంతేకాకుండా యూనిలీవర్ కంపెనీ కూడా Telangana లో పెట్టుబడి పెట్టేందుకు ముందుకొచ్చింది. ఇందుకు ఇందుకు సంబంధించి కూడా Telangana ప్రభుత్వంతో Davos లో ఒప్పందం కూడా చేసుకుంది. కామారెడ్డి జిల్లాలో పామాయిల్ తయారీతో పాటు అలాగే Telangana మరో ప్రాంతంలో బాటిల్ క్యాప్ యూనిట్ తయారీని కూడా యూనిట్ ఏర్పాటు చేసేందుకు కూడా కంపెనీ ముందుకొచ్చింది. Davos లో అయితే Telangana కు భారీ పెట్టుబడులు వస్తున్నట్లయితే మనం భావించవచ్చు. యూనిలీవర్, అలాగే స్కైరూటు, కంట్రోల్ ఎస్, అలాగే క్యాపిటల్ ల్యాండ్, ఇలా చాలా కంపెనీలు అయితే Telangana లో పెట్టుబడి పెట్టేందుకైతే ముందుకు వచ్చాయి. ముఖ్యంగా డాటా సెంటర్ అంటే మనకి ఇప్పుడు డాటా సెంటర్ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే చాలా టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ అయితే చాలా కంపెనీలు డాటా స్టోర్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే డాటా స్టోరేజ్ అంటే డాటా సెంటర్ ఏర్పాటు చేయడం చా చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో డాటా సెంటర్ ఏర్పాటు చేయడానికి అయితే చాలా కంపెనీలు ముందుకు వచ్చి ఇందులో భాగంగానే కంట్రోల్ ఎస్ పదివేల కోట్ల పెట్టుబడితో నాలుగు వందల మెగావాట్ల డాటా క్లస్టర్ ఏర్పాటు చేయనుంది. ఇది భారీ పెట్టుబడిగా మనం భావించవచ్చు. ఇంకా కూడా పెట్టుబడులు సాధించేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి బృందం అయితే ప్రయత్నాలు చేస్తుంది.